హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజు ఫుడ్ డొనేషన్ కార్యక్రమానికి అయితే 25 కేజెస్ రైస్తో టమాటా బాత్ అయితే చేస్తున్నాము. ఎందుకు అంటే మన యూట్యూబ్ నుంచి శాలరీ వచ్చినప్పటి నుంచి డొనేట్ చేయాలనుకుంటున్నామండి, కుదరలేదు. ఈరోజైతే చేస్తున్నాము. అందుకైతే మన రాము వచ్చాడు. కటింగ్ సెక్షన్ అంతా అయిందండి. అల్లం తెల్లగడ్డ పేస్టు, ఆనియన్స్, టమోటా, కొత్తిమీర అన్నీ కట్ చేసుకునేసాము. ఇంక మా అబ్బాయి అయితే రైస్ క్లీన్ చేస్తాడు, శుభ్రం చేస్తా ఉన్నాడు. చూడండి, ఒకేసారి అయితే అట్లా పాత్రలోకేసి అయితే కడుక్కుంటా ఉన్నాడు. ఇంకా రాము అయితే ఇది అంటే ప్యాకెట్లు ఓపెన్ చేసి పెట్టుకుంటే ఇంక చేసేయడమే. ఇంకేం రాము, అంతేనా? చేసుకొని తీసుకెళ్ళి పంచైతే పెడతామండి. మన రాము అయితే వంట మొదలు పెట్టేశాడు. 25 కేజీల రైస్ బ్యాగ్ అండి, సరిపోతుంది ఆ పాత్ర అని.
ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుందాం, గోల్డ్ విన్నర్ ఆయిల్. కొంచెం వైల్డ్గా బిహేవ్ చేయాలి మనం. ఇట్లా కట్ చేయి మే, క్లిప్ క్లిప్ తీయాల. 5 లీటర్స్ ఆయిల్తో పాటు హాఫ్ లీటర్ డాల్డా అయితే పోస్తున్నాము. నెక్స్ట్ అయితే అన్న నెయ్యి అయితే పోస్తున్నాడు. మన శ్రీ వేసుకుందాం 100 గ్రామ్స్ అనమాట ఆల్ మిక్స్. ఆనియన్స్ అయితే వేసుకుందాం. బాగా కలుపుకుందాం. నా నువ్వే నా ఫుడ్ చేయదు, నేను ఊరికే మాటలు చెప్తా అంటే అంతే. రోస్ట్ అయిపోయినాయి. ఆ 1 కిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. కొంచెమైనా అట్లే తిని పచ్చిమిరపకాయల పేస్ట్ అయితే వేసేసుకుందాం. తేజ దాంతో వేరే ట్రైన్ ఉంటుంది, డిలీట్ చేయి. నువ్వు ఎత్తుకోపోయి పెట్టేసిరా ఫస్ట్. 1 కేజీ ఉప్పు అయితే వేసేసుకుందాం. గీత వస్తుంది. ఉండు, ఉండు. ఉండు, సరే. మిరప్పొడి అయితే వేసుకుందాం ఇప్పుడు.
వేసుకుందాం. కొత్తిమీర పుదీనా కలిపిన మిశ్రమం అన్నమాట ఇది. దీని అయితే వేసుకుందాం. పుదీనా వేస్తా అంటే స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. చాలా ఎంతసేపు చూస్తాం మనం. ఎప్పుడైనా ఫుడ్ డొనేషన్ చేయనా కానీ రామబురు అయితే వస్తారనమాట. వంట అయితే సూపర్గా చేస్తాడు. మన చుట్టుపక్కల ఎవరైనా వంట చేసుకోవాలని ఉంటే రాము బ్రో అయితే కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో పెడతాను అన్నట్టు. చాలా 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 బాగా చేస్తాడు అన్న. ఇప్పుడు ఆయిల్ ఎక్కువైంది కదమ్మా చూడు. అయితే 1 లీటర్ పోసుకుందాం. గీత వీడియో తీ.
టమాటా వేస్తున్నాం.
అన్న చెప్పినట్టు మసాలా అండ్ టమోటా అయితే కలిపి వేసేసుకుందాం. ఏమని వస్తుంది
ఏం వాసన ఉండేకి లేదురబ్బా,
వాసన అయితే సూపర్గా వస్తుంది అనమాట. రివ్యూ మా డాడీని అడుగుదాం.
వాసన అయితే గుమగుమలాడుతూ ఉంది. ఏమైతుందో చూడాలా లాస్ట్.
రాము బ్రో అంటే రాము బ్రోనే.
పడిపోవాలా దాంతోకే పోయి డమ్మని.
పూలన్నీ తీసుకుని పూలు తీసుకురా. ఇంట్లో ఇంటి పక్కన అయితే మొక్కలు పెంచుతున్నారు అన్నట్టు మా వాళ్ళు. రోజా పూలంతా, పుదీనా అయితే ఆర్టిఫిషియల్గా వేస్తున్నారు. ఈ కుండలు మా మమ్మీ తెచ్చింది కానీ తెచ్చిన 2-3 రోజులు ఆపేసింది. ఇదంతా చూడండి ఎట్లుందో. రాము బ్రో అయితే కుకింగ్ అండ్ వర్క్ అనమాట. మా వాళ్ళంతా కుకింగ్ అనమాట. రాము బ్రో చేస్తున్నాడు పులావ్.
అంతా ఫ్రై అయిపోయింది. నీళ్ళు పోసుకుని వాటర్ పోసుకుని
వాటర్ అయితే పోసేసుకున్నాం అనమాట. రామోన్ అయితే వాటర్ పోస్తున్నాడు అనమాట. 1:2 రేషియో వేసుకుని అయితే బాగా మిక్స్ చేసుకుందాం. కొంతసేపు బాగా అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం అయితే ఇంత వేసేసుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మన రెడీ అయిపోతుంది మన డిష్ అయితే.
రెడీనేపా? ఉప్పు సాలదా? ఉండు ఉండు.
లేదని చెప్తాను.
ఇప్పుడు ఎసరైతే బాగా కాగింది, బియ్యం వేసుకుందాం.
నెయ్యి అయితే పోసుకుంటున్నాడు మన రాము. వేసి బాగా కలుపుకుంటున్నాడు. ఒక 50% ఉడికిపోయిందా రాము? 50% ఉడికిపోయింది.
ఇప్పుడైతే నెయ్యి వేసుకుని అయితే బాగా కలుపుకుంటున్నాడు అన్న. ఇది చూడొచ్చు మీరు ఎంత బాగా స్మెల్ అయితే గుమగుమలాడుతుంది. ఇంకో 20 మినిట్స్ నీట్గా అట్లా దమ్ పెట్టుకుంటే రెడీ అయిపోతుంది అనమాట మన డిష్ అయితే. టేస్ట్ చేసి తర్వాత రివ్యూ చెప్తాను, అంతవరకు బాయ్. ఇప్పుడైతే ఆల్మోస్ట్ ఎండింగ్ ప్రాసెస్కి వచ్చింది మన డిష్ అయితే. దీనిపైన అంటాకులు వేసుకుంటే మంచిగా ఏమవుతుందా, దమ్ము బాగా అవుతుంది కాబట్టి నీట్గా అంటాకులు వాష్ చేసుకుని అయితే అట్లే అయితే పెట్టుకుంటున్నాము. చూడండి, నీట్గా మొత్తం కవర్ చేసుకోవాలి, నీట్గా దమ్ అవుతుంది అనమాట. దానిపైన అట్లా పెట్టాలి చూడండి. ఇంకెన్ని నిమిషాలు ఉండాలన్నా?
ఒక 25 మినిట్స్.
25 మినిట్స్ అయితే ఇంక ఇట్లే దమ్ పెట్టుకుంటే మన టమోటా బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది.
వెజిటేబుల్ రైస్ అన్నా
టమోటా రైస్ కుష్కా ఇప్పుడైతే వేడి వేడి కుష్కా అయితే రెడీ అయిపోయింది. స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. అన్న అయితే దమ్ పెట్టినాం కదా, కలుపుతున్నాడు అనమాట. సూపర్, అంత అయిపోయింది. ఎత్తి పెట్టుకొని పోయి పంచడమే అన్నట్టు.
మనం తినేసి బయలుదేరాము. అయ్యి ఆడ పోయి ఏం వస్తుంటావా? ఫస్ట్ మనం తినేయాలి, అది ఎట్లనే అయిపోయింది. ఏం మాట్లాడేది లేదు.
ఫైనల్గా అయితే కొత్తిమీర వేస్తున్నాము చూడండి.
దీని ఆప్త మోటార్.
క్రెడిట్ కోస్ట్ అన్నే అనమాట, అన్నే మనకు చేసింది.
నాన్న ఇడెత్తు.
అంతే కదా. Bye guys.